Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఏపీలో పక్కన మెంథా తుఫాన్ అనేది కోస్టల్నంతా కూడా అతలాకుతలం చేస్తూ ఉంటే ఇప్పుడు సరికొత్త ట్రెండ్ అనేది ఏపీలో ఇంకోటి నడుస్తోందండి. అదే పాలు పోస్తే ఎత్తుకునేలా, పాలు పోస్తే ఎత్తుకునేలా. ఇప్పుడున్న తుఫాను మూమెంట్లో రోడ్డు మీదకి వెళ్ళి పాలు పోసి ఎత్తుకునేలా రోడ్లు ఉన్నాయని ఒక వర్ధమాన నటి, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ ఏదో ఒక దాంట్లో మాట్లాడుతూ చెప్పింది.
నీట్గా ఉన్నాయి, చాలా బాగుంది. పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి రోడ్లు. అంత నీట్గా ఉన్నాయి, చాలా బాగుంది. పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు, అలా ఉన్నాయి రోడ్లు. అంత నీట్గా ఉన్నాయి, చాలా బాగుంది.
పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు రోడ్లు మించి. అంటే కొన్ని కొన్ని ఉపమానాలు నవ్వుకోవడానికి చాలా బాగుంటాయండి, అక్కడ వరకు ఓకే. బట్ అది ఎలా అయిపోయిందంటే పరిస్థితి ఇప్పుడు గత 5 ఏళ్లలో రోడ్లు ఎలా ఉన్నాయో చూసాం. అండ్ అఫ్కోర్స్ ఈ ప్రభుత్వ వైఫల్యం లేదు అని 100% నేను అన్ను, నేనే కదా ఎవరు అనరు. ఎందుకంటే మేజర్ రోడ్లు వేసుకుంటూ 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 వెళ్తున్నారు, step by step, step by step, step by step వెళ్తున్నారు. కొన్ని చోట్ల అధికారుల అలసత్వం అనేది కూడా కనిపిస్తుంది, కాంట్రాక్టర్ల అలసత్వం కూడా కనిపిస్తుంది. ఏమన్నా అంటే గత 5 ఏళ్లలో ఇచ్చిన మీరు పెట్టినటువంటి ఖర్చులు మాకేం రాలేదు ఇంకా గవర్నమెంట్ నుంచి అని చెప్తున్నారు. మరి ఎవరికి వాళ్ళకి మెల్లగా బిల్లులు అనేవి వసూలు చేస్తున్నారు చిన్న చితక కాంట్రాక్టర్లని ఇంకోటని. అయినా సరే రోడ్లకు విముక్తి అనేది మెల్లమెల్లగా అవుతోంది. మొన్న కూడా చూసాం, పవన్ కళ్యాణ్ గారే స్వయంగా స్పందించి అధికారులకు ఆదేశాలు ఇస్తే రోడ్డు వేశారు, కానీ వేసినటువంటి రోడ్డు వేసిన నెల రోజులకే మళ్ళీ పాడైంది అనేది అక్కడ ఉండేటువంటి వాళ్ళే చాలామంది జర్నలిస్టులు మిత్రులు చెప్పడం జరిగింది, వాస్తవాలు కూడా చూపించారు. సో కింద స్థాయిలో పైన అధికారుల పైన ఉన్నటువంటి వాళ్ళు, మంత్రివర్గం కానీ మిగతా వాళ్ళు కానీ ఇచ్చేటువంటి ఆదేశాల దగ్గర ఎక్కడ అలసత్వం కనిపించట్లేదు. ఇమ్మీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోండి అని బడ్జెట్ అలొకేట్ చేస్తూనే వస్తున్నారు. అది కేంద్రం నుంచి వచ్చినటువంటి వా లేదంటే ఇంకో పథకంలో వచ్చినటువంటి వా ఏంటి అనేది. కానీ కాంట్రాక్టర్లు, మధ్యలో ఉండేటువంటి అధికారులు, చోటామోటా నేతలు వీళ్ళందరూ కూడా ఏంటంటే అన్నవాడు అడుగుతాడులే. కొంతమంది తప్పుగా తీసుకున్నా I don't mind to say this, అధికార పక్షానికి చెందినటువంటి వాళ్ళే, ఎమ్మెల్యేల అనుచరులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, కొంతమంది డైరెక్ట్గా ఈ దందాల్లో ఉండి నాసిరకమైనటువంటి పనులు చేస్తున్నారు. మరి అది ఎవరి డిఎన్ఏ మనకు తెలియదు, ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు అనేది, లేదంటే గత 5 ఏళ్లలో పరిపాలన ఎలా ఉందనేది చూసి దాని నుంచి ఇన్స్పైర్ చేస్తున్నారో కూడా తెలియట్లేదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనేటువంటి సంధాన అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది మాత్రం గ్రౌండ్ లెవెల్లో వాస్తవం. ప్రజల్లో వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం. ఈ విషయాల మీద పరిపాలన విషయానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, మిగతా మంత్రివర్గం మీద ఎవరి మీద కూడా కంప్లైంట్ అనేది లేదు. ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ వరకు ఓకే. బట్ కింద స్థాయి దగ్గరకు వచ్చేసరికి మాత్రం డెఫినెట్గా వ్యతిరేకత అనేది ఉంది. ఎమ్మెల్యేల మీద కూడా వ్యతిరేకత ఉంది ఈ పర్టికులర్ విషయాల్లో, ముఖ్యంగా రోడ్లకు సంబంధించి. సరే, రోడ్లు బాగాలేదు అనేది చెప్పుకుంటాం, ఎందుకంటే వాడుతూనే ఉన్నాము, వాడేది ఎలాగో పాడవుతుంది, మళ్ళీ రిపేర్ చేసుకోవాల్సిందే, అందరికీ తెలిసిందే. కానీ దీనికి సంబంధించి ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి ట్రెండింగ్, విపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఇంకేదో పని లేనట్టుగా దొరికింది, ఇంకా మనకు ఒక టైటిల్ దొరికింది, ఇక ఇప్పటిదాకా ఉన్నటువంటి రాజకీయ ఆరోపణలు ఇంకోటి అన్ని బయట పక్కన పడేసి మనకు కొత్తగా దీని మీద ఇది చెయ్యాలి అని
చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
చేపలు పడిపోతున్నాయట వలలేసుకొని. ఇది ఒకటి. తర్వాత ఇంకొక రోడ్స్ కూడా చూపిస్తున్నారు. ఈ విధంగా మొత్తం వర్షానికి బురదతోటి నిండిపోయినటువంటి రోడ్లను కూడా చూపిస్తున్నారు. అది ఒకటైతే, చిలకలూరిపేట నర్సారావుపేట ఎమ్మెల్యే గారు అయితే గోపిరెడ్డి గారు, డాక్టర్ గోపిరెడ్డి గారు ఆయన హాస్పిటల్ ముందు అప్పటి నుంచి ఇప్పటి వరకు, ఎందుకంటే ఎలక్షన్ టైంలో కూడా చూశాను, మరి అక్కడ నిర్లక్ష్యం ఇప్పుడు ఎవరిది, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే చదలవాడ గారిదా లేదు అంటే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వాళ్ళదా తెలియదు. మరి వారి హాస్పిటల్ని ఇది రాజకీయంగా ఏమైనా చేయడానికి చూస్తున్నారా అది కూడా తెలియదు. ఆ గోపిరెడ్డి గారు అయితే పాల ప్యాకెట్లు తీసుకెళ్ళి పని లేనట్టుగా,
చెబుతా ఉన్నారు. రోడ్లు అంతా కూడా బ్రహ్మాండంగా చేశారని చంద్రబాబు నాయుడు గత సంక్రాంతికే చెప్పాడు. పోయిన సంక్రాంతి ఇంతవరకు కూడా ఈ రోడ్లు గుంతలు పట్టణాల్లో ఇంతవరకు ప్యాచ్ వర్క్ చేయలేదు. ఈ రోడ్డు గురించి మేము చెప్పింది గతంలో దాదాపు 3 నెలల క్రితం చెప్పాం. ఈ రోడ్డు మీదకి వచ్చి ఈ రోడ్డు బాగు చేయించారు. ఈ రోజు మరి ఇది పరిస్థితి.
సో పాల ప్యాకెట్లు ఓ పక్కన తుఫాన్ రనైనా పాలు పిల్లలకి దొరుకుతాయా లేదా తెలియదు అంటే ఈ ట్రెండ్ని పట్టుకొని పాల ప్యాకెట్లు వేస్ట్ చేస్తున్నారు. విమర్శించడం తప్పు లేదు, రోడ్లు ఇలా ఉన్నాయని చెప్పి అక్కడ నించోని, ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి ఆ రోడ్డు విషయంలో సూర్య ఆకొండి అని జర్నలిస్ట్ మిత్రుడు వెళ్ళి చూపించాడు. గతంలో ఈ రోడ్డు ఇలా ఉంది అని చూపించాము, వెంటనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించారు, స్పందించిన వెంటనే అధికారులు వచ్చారు, రోడ్లు వేశారు. కానీ ఇగో దీని పరిస్థితి ఒక్కసారి ఇక్కడ చూడండి అని మళ్ళీ తనే చెప్పడం జరిగింది. ఇగో ఈ లోపాలు ఇలా ఉన్నాయనేది. అది సద్విమర్శ, నిజంగానే ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, తప్పు లేదు, అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, అట్ the same time ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి. కానీ ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి పని ఎలా ఉంది అంటే, పని లేకపోయినా సరే వేరే పనులు చేయాలి, ఇంకా ప్రయారిటైజ్డ్ ఉన్నాయి. ఓ పక్కన తుఫాన్ అనేది ఈరోజు మనకు నడుస్తోంది, ప్రజలకి సహాయక సహకారాలు అందించాలి, ఎక్కడికక్కడ అధికారులను అప్రమత్తం చేయాలి, అధికారంలో మనం లేకపోయినప్పటికీ కూడా ప్రజల తరఫున మనం నించోవాలి అనేటువంటి బాధ్యత విపక్షాలకు ఉండాలి. బట్ దాన్ని పక్కన పెట్టి మనకి ఇగో దొరికింది ఇంకా అనే విధంగా ఇది సద్విమర్శ కిందకి రాదు. ఇది 100% సద్విమర్శ కిందకి రాదు. ఇది ఎలా ఉందంటే కావాలని చెప్పి ఇక వేరే పనులన్నీ వదిలేసి దీని మీదనే కూర్చొని ఇక భూతద్దంలో చూపించేటువంటి విధంగా, ఈరోజు కాకపోతే ఇంకో వారం తర్వాత తుఫాను వెలిసిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి చేయొచ్చు హ్యాపీగా, దీనికంటే ఓ రోజు పెట్టుకోవచ్చు. కానీ ప్రయారిటీ దేనికి ఇవ్వాలని లేకుండా ఈ ట్రెండింగ్ అనేది చేసుకుంటూ సోషల్ మీడియాలో ఈ రోడ్ల గురించి ఇప్పుడు మాట్లాడడం. నేను రోడ్ల గురించి మాట్లాడడాన్ని తప్పు పట్టను, కానీ the way they are criticising అది తప్పని అంటాను. నేనే కాదు, చాలామంది అదే చెప్తున్నారు.
పాల ప్యాకెట్లు తీసుకెళ్ళి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోడ్డు మీద ఏంటి ఆ పోయడం ఏంటి? పోనీ అదేమన్నా ముఖ్యమంత్రి అన్నారా, లేదంటే ఉప ముఖ్యమంత్రి అన్నారా, లేదంటే మిగతా మంత్రులు ఏమన్నా అన్నారా? పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అయితే కనుక సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మిగతా వాళ్ళు ఎవరన్నా మంత్రివర్గంలో ఉన్న వాళ్ళు, మున్సిపల్ మంత్రి నారాయణ గారు కావచ్చు, ఆర్అండ్బి మినిస్టర్ వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు, లేదంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అన్నారు అనుకుంటే వెళ్ళి నిజంగానే నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా ఇగో రోడ్లు ఇలా ఉన్నాయి మేము పాలెత్తుకుంటున్నాం అని చెప్పి నిరసన చేసినా కూడా ఒక స్థాయి అనేది ఉండేది. ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఏదో ఒక ఇంటర్వ్యూలో సెన్సేషనలిజం అన్నటువంటి పాయింట్ అనుకోవాలో, ఇంకోటి అనుకోవాలో, లేదో అమాయకత్వం అనుకోవాలో, రోడ్లు ఎలా ఉన్నాయి, పరిపాలన ఎలా ఉందంటే బాగుంది ఓకే ఎవరైనా చెప్పుకునేది, రోడ్లు ఎలా ఉన్నాయంటే పాలు పోసి ఎత్తుకునేలా ఉన్నాయని ఒక మాట అంటే ఎవరికి స్పందిస్తున్నారు అనేటువంటి కామన్ సెన్స్ కూడా లేకుండా దాని మీద ఈ ప్రాపగాండా చేయడం అనేది నిజంగానే శోచనీయం. ఆలోచించుకోవాలి. ఎమ్మెల్యేలుగా చేసినటువంటి వాళ్ళు, ఎంపీలుగా చేసినటువంటి వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళి మనం చేసేటువంటిది ఏంటి, దేనికి మనం రెస్పాండ్ అవుతున్నాం అంటే వీళ్ళ స్థాయిని వీళ్ళు తగ్గించుకుంటున్నారు. సరే, ప్రజలలాగా ఓడగట్టు కూర్చోబెట్టారు, అయినప్పటికీ కూడా హుందాగా రాజకీయాలు చేయాలనేటువంటిది వదిలేసి వీళ్ళ స్థాయిని తగ్గించుకొని ఆఖరికి ఇప్పుడు ఎలా అయిపోయిందంటే వీళ్ళ పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం మీద కాదు వీళ్ళ పోరాటం అంతా కూడా, వీళ్ళ ఆరాటం అంతా కూడా ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ చేసినటువంటి వ్యాఖ్యల మీద. ఇంతకు మించినటువంటి దిగజారుడుతనం ఉంటుందా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అవసరమైతే వేరే చేయండి. గతంలో జనసేన వాళ్ళు ఒక క్యాంపెయిన్ చేశారు, అలాగే ఈనాడు పత్రిక వారు కూడా ఒక క్యాంపెయిన్ రన్ చేశారు. ఏంటంటే రోడ్లు ఎలా ఉన్నాయి అనే దగ్గర ప్రతి చోటకి వెళ్ళి లొకేషన్ జియో ట్యాగింగ్ చేసి ఇగో ఇక్కడ ఫలానా రోడ్డు ఇక్కడ ఇలా ఉంది. అలాగే ఈనాడు పత్రిక వారు వారి జర్నలిస్టులని, రిపోర్టర్లు అందరినీ కూడా పంపించి ఏ ఏ రోడ్లు ఎంత బాగుపడ్డాయి, ఏ రోడ్లు ఎంతలా నాశనం అయిపోయి ఉన్నాయి, ఎప్పటి నుంచి ఇలా ఉన్నాయి అనేది ప్రతి టైంలో వాళ్ళు తీసినటువంటి ఫోటోలతో సైతం తీసి ప్రభుత్వాన్ని ఎండగట్టారు ఆ రోజు, ఇలా తప్పు చేస్తున్నారు మీరు అని చెప్పి. కానీ ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్కి సమాధానం చెప్పుకుంటున్నట్టుగా వీళ్ళ స్థాయి దిగజారిపోయింది. తీయండి ఫోటోలు తీయండి, అడ్రస్లు పెట్టండి, ఇదిగో ఫలానా గాంధీ చౌక్ దగ్గర, ఫలానా గడియార స్తంభం సెంటర్ దగ్గర, ఫలానా టవర్ దగ్గర, ఫలానా విగ్రహం దగ్గర, ఫలానా మెయిన్ సెంటర్ దగ్గర రోడ్లు ఇంత అధ్వానంగా ఉన్నాయి, ఇంత అధ్వానంగా ఉన్నాయి అని చెప్పి ఫోటోలు తీసి పెట్టండి, వీడియోలు తీసి పెట్టండి అక్కడ. అంతేగాని ఈ పాలు వంపడాలు వాటిని ఎత్తుకునే కార్యక్రమాలు చేయడాలంటే చిన్నపిల్లలు వర్షం వస్తే బురదలో ఆడుకుంటారు చూసారా ఊళ్ళలో చిన్నపిల్లలు, అంటే చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళు అనుకోండి, అలాగా ఆ బురదలో ఆడుకుంటున్నట్టుగా వెళ్ళి ఇంత ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు కూడా బాల్యాన్ని గుర్తు తెచ్చుకుంటున్నారు అనుకోవాలా, లేదంటే పూర్తి స్థాయిలో ఆ డేటాకి మైండ్ అనేది అప్లై చేయకుండా వదిలేశారనుకోవాలా తెలియట్లేదు. ఇక దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.